చేతుల మీదుగా అన్న శాలువా తీసుకో. ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
బాబు నా ఎవరు కూర్చోవద్దు బాబు, లేదు నీకేం తమాషా ఉందా? ఎన్నిసార్లు చెప్తారు
గౌరవనీయులు మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు జత యజమాని వెంకటేశ్వరరావు గారికి సన్మానం జరుగుతుంది. గౌరవ పెద్దలు నర్సంపేటి కృష్ణారాయణ గారి చేతుల మీదుగా, జంపల్లి వేమారెడ్డి గారు, కాపలకొండ శేఖరెడ్డి గారి చేతుల మీదుగా. గట్టిగా చప్పట్లు కొట్టాలా? గడగడ చప్పట్లు.
బాబు. నేను మళ్ళీ చెప్తున్నా, ఇది కాంపిటీషన్ కదా. దయచేసి ఉన్న చోట ప్రశాంతంగా కూర్చొని వీక్షించండి, తిలకించండి తప్ప దయచేసి లెగడము, కోర్టుల చుట్టూ తిరగడము, స్టేజ్ ముందు ఈసారి ఎవరైనా కనపడితే మాత్రం కాలు ఎదురు చెప్తున్నా. ఇంకా నేను గోయిందో మీరు మన ఊరు నుండి మీరు మీరు అంటే వాళ్ళకి జరిపండి అప్ప.
అన్న దయచేసి అటు ఇటు ఎవరు రావద్దని మీరు ఒకసారి చెప్తే అర్థం చేసుకోవాలి. మీరు అందరు బయటికి వెళ్ళిపోవాలి. ఇంకా అటు ఇటు తిరగవద్దు దయచేసి. మీరు ప్రతి జత కూడా సహకరించాలా? తదుపరి జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలని నాగూరి రాజశేఖర రెడ్డి బ్రదర్స్ తాడిపత్రి అండ్ కమాండ్ ఈ చక్రవర్తి గౌడ్ గారు చెరియపల్లి గ్రామం ఇటిక్యాల మండలం గద్వాల జిల్లా వారు కాంపిటీషన్ జతగా సిద్ధంగా ఉండాలండి. మంచి కాంపిటీషన్ జతలే చివరి జత రెండు కూడా అండి. అదేవిధంగానే పద్దెనిమిది పట్టెలు పూర్తి చేసి తిరిగి ఆ రంగం లాగితే ఐదు వేల రూపాయలు కన్సలేషన్ ఇస్తారండి. గౌరవ పెద్దలు ప్రకటించిన వారు అంతంపల్లి వాస్తవాలు ఆ యొక్క భాస్కర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఐదు వేల రూపాయలు. మరి ఏ జత అయినా సరే పద్దెనిమిది పట్టెలు పూర్తి చేసి తిరిగి ఆ రంగం లాగాలండి. మరి
అది సలపదమైతుంది.
న్వూకేటగిరి విభాగంలో డ్రాలో ఆరవ జతైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వి శ్రవణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, మండలం పెదకొత్తపల్లి, జిల్లా నాగర్ కర్నూలు వారు. మంచి కాంపిటీషన్ జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వందల అడుగుల దూరాన్ని వి శ్రవణ్ కుమార్ గారి ఎడ్ల జత నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవారెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి ఈ జత. డ్రాలో ఏడు వారు నాగూరి రాజశేఖర రెడ్డి ప్రజాస్ వారు సిద్ధంగా ఉండాలి. సోదరా, విజిల్లో చప్పట్లు రావాలి మరి. మీ నుండి ఒకసారి ఘనమైన చప్పట్లు, విజిల్లు కేకలు వస్తే వంద అడుగులు కూడా అవలు ఎలా రావాలి మరి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవారెడ్డి గారు, పెద్దకొత్తల గ్రామం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి. ఆ గత సంవత్సరం రికార్డు అలానే ఉంది కృష్ణ గారు. మరియు కన్సలేషన్ బహుమతిలో ఉంది. మరి పద్దెనిమిది పట్టెలు పూర్తి చేసి తిరిగి ఆ రంగం లాగాల ఐదు వేల రూపాయలు ప్రకటించిన వారు గౌరవ పెద్దలు అంకంపల్లి వాస్తవంలో భాస్కర్ కన్న గారు. మరి
మహేష్ రమావతి గారు, గద్వాల జిల్లా ఇజా మండలం ఉత్తనూరు గ్రామంలోని పోటీలు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. తొమ్మిది వందల అడుగులకు రాని వి శ్రవణ్ కుమార్ గారి యొక్క జత మూడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ జత. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల అడుగులకు రాని నాలుగు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ జత. ఆ ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఐదు వందల అడుగుల దూరాన్ని శ్రవణ్ కుమార్ గారి ఎడ్ల జత ఐదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవారెడ్డి గారి ఎడ్ల జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని శ్రవణ్ కుమార్ గారి ఎడ్ల జత ఆరు నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అలా ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవారెడ్డి గారు పొదకొత్తల వారి ఎడ్ల జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అన్నా అన్నా అన్నా.
అదేవిధంగా అన్న దీనికి సౌండ్ పెట్టాను, రెడ్ కలర్. హలో హలో. అదేవిధంగా శ్రీ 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 ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క కార్యక్రమానికి మరి కాసేపట్లో ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి మంత్రాలయ నియోజకవర్గ శాసనసభ సభ్యులు గౌరవనీయులు పెద్దలు బాల నాగిరెడ్డి గారు కూడా మరి కాసేపట్లో ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారండి. మంచితనానికి మారుపేరు ఎదురైతే ఆ యొక్క శాసనసభ్యుడిగా పేరు పొందినటువంటి గౌరవనీయులు పెద్దలు మరి కాసేపట్లో ఈ యొక్క కార్యక్రమానికి నాలుగు పర్యాయాలు ఏకతాటిగా శాసనసభగా యొక్క మంత్రాలయం గడ్డపై జెండా ఎగరేసినటువంటి నాయకుడు గౌరవనీయులు పెద్దలు బాలనాగిరెడ్డి గారు మరి కాసేపట్లో ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ జత. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ముప్పై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ జత. ఆ ఆ
చూస్తాను.
పదవ రౌండ్ మూడు వేల ఫీట్ల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లు. మొదటి స్థానానికి ముప్పై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. జనాలు గట్టిగా కేకలేసి చప్పట్లు కూడా చివరికి వెళ్ళిపోతే గట్టిగా కేకలు చప్పట్లు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఫీట్ల దూరాన్ని పదమూడు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఈ జత ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి పదకొండవ రౌండ్ లో. మీరు ఏడో రౌండ్ పన్నెండవ రౌండ్ అండి.
రైతు సోదరులారా, నవ తెలంగాణ ముద్దు బిడ్డలారా, గట్టిగా విధులు కేకలేయాలి. ఏమయ్యా జనాలు తప్పులో ఉన్నారు, మంచి కాంపిటీషన్ కదా. ఏమైనా రోజు అట్లా పోయి రాకుండా రోజు ఏమన్నా ఛార్జింగ్ పెట్టేసి లేకపోతే అంటే పడదేకండి. ఇంకా కేకలు రైతు సోదరులారా, జనాలు తప్పుగా ఉన్నారు, కేకలు అంటే రైతులు ఎంకరేజ్ చేయాలి. మరి గట్టిగా విధులు కేకలేదు.
రవి.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఐదు నిమిషాలు. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నలభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ జత. మీరు ఎన్నో రౌండ్? పదమూడవ రౌండ్. ఆ చివరికెళ్ళి తిరిగి రెండు వందల యాభై అడుగుల పదిన్నర అంగుళం లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానం. మరి
నాలుగు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవారెడ్డి గారి ఎద్దగత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నలభై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ జత. ఈ రౌండ్ లో రెండు వందల యాభై అడుగుల పదిన్నర అంగుళం లాగితే రెండవ స్థానం అనేది. సమయం మూడు నిమిషాలు.
రైతు సోదరులారా గట్టిగా వదిలి కేకలేస్తే కేకలేయాలా? ఆ, ఆ, కేకలేయాలా గట్టిగా రావాలా స్పందన విధులు. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతున్నారు.
పద్నాలుగు రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవారెడ్డి గారి ఎడ్ల కన్నా యాభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం రెండు నిమిషాలు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళీ ఈ చివరి రావాలా, తిరగాల. యాభై ఒక్క అడుగు రెండున్నర అంగుళమని మరి ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళీ ఈ చివరి రావాలా, తిరగాల, యాభై ఒక్క అడుగు రెండున్నర అంగుళమని.
రైతు సోదరులారా గట్టిగా విధులు కేకలేయాలి మరి. ఆ, ఆ, కేకలేయాలి గట్టిగా, విధులు కేకలేయాలి మరి.
సమయము ఆఖరి ఒకే ఒక్క నిమిషము.
రైతు సోదరులారా గట్టిగా విధులు కేకలేయాలి.
నలభై ఐదు సెకండ్లు, నలభై సెకండ్లు. పదహైదు అరవై నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు, ముప్పై సెకండ్లు. ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల, యాభై ఒక్క అడుగు రెండున్నర అంగుళమని. ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. డ్రాలో ఆరవ జత అయినటువంటి వి శ్రవణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, మండలం పెద్దకొత్తపల్లి, తాలూకా కొల్లాపూర్, జిల్లా నాగర్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత లాగినటువంటి
బాబు ఎవరు చూస్తాను ఎట్లా పోతుంది. ఏ వాడు పట్టుకోరా, పట్టు పట్టుకోవాలి వడక్క.
ఈ జత లాగినటువంటి మొత్తం దూరం పదహైదు పట్టెలు పూర్తి చేసి పదమూడు అడుగుల ఎనిమిది అంగుళాలు లాగాయి. అనగా లాగినటువంటి మొత్తం దూరం నాలుగు వేల ఐదు వందల పదమూడు అడుగుల ఎనిమిది అంగుళాలు లాగి ప్రస్తుతానికి ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.